మెరుగండి వస్తున్నాయి రేపు సాయంకాలం ఎన్ని పొద్దున మొత్తం మరి దీని పైభాగం కొంత తడిసింది అది ఉంది

ఈరోజు మనం ఏలూరు రూరల్ మండలం మల్కాపురం గ్రామంలో ఏదైతే మనం రబీకి నీళ్ళిచ్చి వ్యవసాయం చేయమని చెప్పి ప్రోత్సహించామో వాళ్ళకి పైవాళ్ళు పై వాళ్ళు అంటే ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర నుండి మా కాళ్ళకు వచ్చేటువంటి చివరి భూమి ఆయికట్టి వాళ్ళు తూములు నియంత్రణ లేక ఆపటం అనేది మర్చిపోయారు గత ఐదేళ్ళు వాటిని రిపేర్ చేసినటువంటి నాదుడు లేడు మంత్రి గారు జిల్లా కలెక్టర్ గారు ఎస్సీ గారు కూడా మా డీసీ చైర్మన్ను ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ వీళ్ళంతా కూడా ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా కొన్ని ఇబ్బందులు ఎదురైనవి కానీ రైతులు ఆందోళన చెందుతున్నారు ఏ ఒక్కరూ కూడా ఆందోళనలకు గుర కావాల్సినటువంటి అవసరం లేదు మీ ప్రతి ఎకరాని కూడా మేము కాపాడే బాధ్యత ఈ ప్రభుత్వం ఉంది ఈ ప్రభుత్వం ఆ దిశగా ప్రయాణం చేస్తుంది రేపటికల్లా మొత్తం ఈ చేలన్నీ కూడా నీళ్ళు నిలగట్టుకునే విధంగా ఏదో పారి చదిరేటం కాదు నిలకట్టుకునే విధంగా మీకు వంతు ఇచ్చి ఆదుకుంటామని చెప్పి అక్కడికి నెరలే పెట్టాలి